అనగనగా ఒక ఊరిలో ఒక రైతు దగ్గర కొన్ని గుర్రాలు, కొన్ని మేకలు ఉన్నాయి. ఒకరోజు ఆ గుర్రాల్లో ఒకదానికి జబ్బు చేసింది. పశువుల డాక్టర్ వచ్చి గుర్రానికి వైరస్ సోకింది, మూడు రోజులకు మందు ఇస్తాను, తగ్గకపోతే ఆ గుర్రాన్ని చంపేయాలి, లేకపోతే మిగతా గుర్రాలకు కూడా వ్యాధి సోకుతుంది అని చెప్తాడు. ఇది అంతా ఒక మేక వింటుంది. వెంటనే గుర్రం దగ్గరకు వెళ్ళి, మిత్రమా ధైర్యంగా ఉండు, కోలుకో, లేకపోతే చంపేస్తారు అని గుర్రానికి చెప్తుంది. గుర్రం విని ఏమీ మాట్లాడదు. రెండవ రోజు కూడా డాక్టర్ వచ్చి ఇంజెక్షన్ చేసి గుర్రాన్ని చూసి వెళ్ళిపోతాడు. వెంటనే మేక గుర్రంతో ఇలా అంటుంది, మిత్రమా లే, నీకు నేనున్నాను, లేచి మెల్లగా నడవడానికి ప్రయత్నించు అని భరోసాగా మాట్లాడుతుంది. మూడో రోజు డాక్టర్ వచ్చి కోలుకోవడం కష్టం, రేపు చంపేయాల్సిందే అని రైతుకు చెప్పి వెళ్ళిపోతాడు. ఈ సంగతి విన్న మేక గుర్రం దగ్గరకు వెళ్ళి, లే మిత్రమా లే, మెల్లగా లేచి పరిగెత్తు, నడవడానికి ప్రయత్నించు అని చెప్తుంది. గుర్రం వెంటనే లేచి మెల్లగా నడుస్తూ పరిగెత్తుతుంది. ఈ డాక్టర్ ఈ విషయాన్ని చూసి ఆనందంతో రైతుకి గుర్రానికి అంతా తగ్గిపోయింది, బాగుంది అని చెప్తాడు. రైతు ఆనందంతో మేకను చంపి అందరికీ విందు భోజనం పెడతారు. బాగా పనిచేసే వాళ్ళకి పొగడ్తలు, బహుమతులు దక్కవు, పైగా బలైపోతారు. మీ నైపుణ్యం, తెలివితేటలు స్పష్టంగా కనిపించే విధంగా మిమ్మల్ని మీరు మలుచుకుంటేనే గుర్తింపు, ఎదుగుదల లభిస్తాయి.